అస్సలం అలైకుం, నమస్తే కిచెన్ క్వీన్స్, ఎలా ఉన్నారు మీరందరూ? ఇవాళ మన ఛానల్లో ఒక ఓల్డ్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. Tali dal రెసిపీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఉల్లిపాయలని రఫ్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. వెల్లుల్లిని కూడా రఫ్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు పప్పులోకి ఒక పెద్ద సైజు టమాటాని రఫ్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా చింతపండుని నానబెట్టుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు కందిపప్పుని యాడ్ చేస్తున్నాను. కందిపప్పుని వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కందిపప్పుని వేయించుకోవాలి. వేగిన కందిపప్పుని ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టి ఇందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మెంతుల్ని వేసుకుంటున్నాను. కొన్ని ఆవాలు, జీలకర్రని కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా సోంపును కూడా వేసుకుంటున్నాను. వీటినన్నిటినీ వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కారం ఎక్కువగా కావాలంటే ఇంకో రెండుని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత వెల్లుల్లిని కూడా వేసి వేయించుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని కూడా వేసి వేయించుకుంటున్నాను. టమాటాలు లైట్గా మగ్గితే చాలండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. వీటినన్నిటినీ ఒక కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి కడిగి నానబెట్టుకున్న కందిపప్పుని కూడా వేసుకుంటున్నానండి. ఇందులో ముందుగా నానబెట్టున్న చింతపండుని కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఒక గ్లాసు నీళ్ళని వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పును వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి పాముకోవాలండి మెత్తగా పప్పుని. మెత్తగా పాముకున్న పప్పుని కొద్దిసేపు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుంటున్నానండి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకుంటున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులోకి ఈ తాలింపునైతే వేస్తున్నానండి. ఈ పప్పుతో పాటు కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ఈ పప్పు రెసిపీని ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.